నలభై ఏళ్ళు అవుతుందా?
అవుతుంది.
నలభై ఏళ్ళ నుంచి ఎప్పుడైనా ఇట్లాంటి పరిస్థితి కనిపించిందా నీకు?
ఈ పరిస్థితి ఎప్పుడు కాలేదు. ఇప్పటిదాకా మేము ఖుషిగా తిని ఖుషిగా హాయిగా ఇంట్లో పండుకుంటోళ్ళం. ఈ పరిస్థితి చూస్తే పొద్దుబు కింద కాదు, కానీ రేపటిదాకా కూడా అబ్బా ఇక ఇంటికి పోయే పరిస్థితి లేదు.
గతంలో ఎన్ని ట్రిప్పులు కొడుతుంటేవి?
ఏం పన్నెండు ఒకటికి కొట్టిన దాకా వెయ్యి పన్నెండు వందలు చేసుకొని ఇంట్లో వాడేటోళ్ళం. ఇప్పుడు రే సాయంత్రం పన్నెండు అయిన దాకా వెయ్యి రూపాయలు అయితే లేదు.
ఎందుకు ఇంత పరిస్థితి ఎందుకు రావాల్సి వచ్చింది?
ఏ ఎందుకు రావాల్సి వచ్చిందంటే మేము పోయేదానికి ఆటోలు ముప్పై రూపాయలకు నలభై రూపాయలకు ఆ బైక్ వాళ్ళు పోతుర్రు.
ర్యాపిడో.
ఇప్పుడు ఆ ర్యాపిడో ఇప్పుడు వాళ్ళ మీద ముప్పై నలభైకి పోతారా, వందలు నూట యాభైకి పోతారా వాళ్ళు? ఇక వాళ్ళకి తీసి ఓలా ఊబర్ తీసి మాకు మొత్తం రోడ్ల మీదే చేసిండు వాడు. మా పరిస్థితి ఘోరంగా ఉంది.
ఇప్పుడు ఒకవైపు ఓలా ఊబర్ రోడ్ మీ మీద పడింది, మరోవైపు ఉచిత బస్ అని కూడా అది కూడా ప్రభుత్వం మీ మీద పడింది కదా, ఎట్లా ఏం చెప్తావు?
బైకులు ఆటోలు ఇవి దాంట్లో వల్ల మేము రోడ్ల మీదకి వచ్చినాం. ఇక ఇంటికి పోయే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు మాకు.
మరి ఏం చేస్తావు? ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటావు? మీకు ఏమన్నా నెల కానీ సంవత్సరానికి ఏమైనా సాయం కావాలా?
ఏం సాయం చేస్తే మాకేం బతుకుతారు అయితే? ఇది రోజు చేసి మేమే వారికి ఐదు వందలు ఆరు వందలు నెలకు మా ఆటోలతోటి తీసుకోమని ఇచ్చేస్తాం.
నాకే సాయం ఆ ఓలా ఊబర్ సాయం చేయమని చెప్పు.
ఎవరికి?
ఎవరు ముంగల ప్రభుత్వం ఎవరు వారికి ఏమైనా తక్కువ పడితే మేము హెల్ప్ చేస్తాము, కానీ మా మేము మేము హెల్ప్ చేస్తాము.
ప్రభుత్వం తక్కువ పడితే మీరు హెల్ప్ చేస్తారు.
కానీ వాడు మాకు హెల్ప్ చేసేది ఏముంది ఇలా? మా రెక్కల కష్టమే మాకు చాలు, వాడు ఇచ్చేది ఏం అవసరం కూడా లేదు. చూడండి ఈడికెళ్ళి అందాక చూడండి, మీరు మీరే చూడండి ఈడికెళ్ళి అందాక ఆ బస్సు పోయిన దాకా ఇట్లా ఆటోలు కాలు రాకపోయేది ఈడ. ఇప్పుడు ముప్పై నలభై రూపాయలకు ఆగో బైకులు చూడు ఎన్ని ఉండేవి, చుట్టుమారుగా మొత్తం అవే ఉండేవి. ఇక ఓలా ఊబర్ వాళ్ళు వాళ్ళు ఆన్ చేసుకుంటారు. అంత దూరం ఉన్నాకే ఆన్ చేస్తుండ్రు, ఈడికి వచ్చినాక వారి ముంగల రెడీలో ఉంటారు.
మరి ప్రభుత్వానికి దీనిపైన ఏమైనా వినతి పత్రం లాంటిది ఏమైనా ఇచ్చిల్లా?
అంతకుముందు ponnam prabhakar గారికి ఇచ్చినాము, తర్వాత ఆ గవర్నమెంట్ ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళకి ఇచ్చినాము, అందరికీ ఇచ్చినాము. అయినా ఏం ఫలితం లేదు, ఏం పట్టించుకోలేదు. సంవత్సరం అయింది, సంవత్సరం బస్ భవన్ పోయి ధర్నా చేసినాము.
congress ప్రభుత్వం అంటేనే కార్మికుల ప్రభుత్వం అంటుంది మరి.
వాళ్ళు బొంద ప్రభుత్వం, కార్మిక ప్రభుత్వం, బొంద ప్రభుత్వం ఉంది. అంతకుముందు ఉన్న congress కాదు ఇది. అన్ని అన్ని రౌడీలు రా రౌడీలు గుండాలు ఉన్న congress ఉంది ఇది. అంతకుముందు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ ఉన్న ఉన్న ప్రభుత్వాలు కావు ఇవి. పివి నరసింహ ఉన్న ప్రభుత్వం కాదు. ఎన్ని revanth reddy మొత్తం వాళ్ళ కుటుంబ పరిపాలన నడుస్తుంది ఆడ. కాబట్టి
revanth reddy కుటుంబ పరిపాలన ఎందుకే గంతట్లుండు?
ఆ కుటుంబ పరిపాలనే. తిరు తిరుపతి రెడ్డి ఆడపోయి జులుం కొండ కొండారెడ్డి పల్లెలతో జులుం చూపిస్తుండు. ఒకడేమన్నా నిజామాబాద్ పట్టుకుండు, ఒకడేమో తెలంగాణ స్టేట్ మొత్తాన్ని పట్టుకుండు, ఒకడేమో అమెరికా పట్టుకుండు. ఆ మొత్తం దందలన్నీ నడుస్తున్నాయి వాళ్ళవి. ఏం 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 చేస్తున్నారు వాళ్ళు? ఏం చేస్తలేరు. అంతకుముందు kcr కుటుంబ పరిపాలన కుటుంబ పరిపాలన అన్నారు. ఇప్పుడు నా వివేక్ వెంకటస్వామి కుటుంబ పరిపాలన, జానారెడ్డి కుటుంబ పరిపాలన, అందరూ కుటుంబ పరిపాలన ఉంది. ఏం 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 చేస్తున్నారు congress గవర్నమెంట్? అది కుటుంబ పరిపాలన కదా అందరూ. ఇప్పుడు ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ముగ్గురు ముగ్గురు వాళ్ళు ఒకటే ఇంట్లో ఉంటారు. వాళ్ళు కుటుంబ పరిపాలన అందు కుటుంబ పరిపాలన పరిపాలన అని చెప్పేసి సతులు చేసారు అంతమున్న గవర్నమెంట్ని. ఇప్పుడు congress ఏరి కోరి తెచ్చుకున్న congress గవర్నమెంట్ తెచ్చుకున్నా కూడా వీళ్ళు కూడా కుటుంబ పరిపాలన చేస్తున్నారు. ఎవరేం మంచిగా చేస్తున్నారు అన్ని.
మీరు గతంలో ప్రచారంలో ఉన్నప్పుడు వాళ్ళు మార్పు మార్పు అన్నారు, ఇదేనా మీరు అనుకున్న మార్పు?
ఇదే మార్పు. ఇక మా మాకు ఈ దండగా అయిన పండగని పండగని దండగా చేసడమే పరి మా మంచి పరిపాలన అని ఏరి కోరి తెచ్చుకున్నారు జనాలు. కాబట్టి ఇప్పుడు రైతు బంధు రాక, కళ్యాణలక్ష్మి రాక, ఈ రాక ఈ రాక అందరూ తలలు పట్టుకొని ఊర్లలో కానీ సిటీలలో కానీ ఎక్కడ కానీ ఎక్కడ ప్రశాంతత లేదు ప్రజలకు, అంత శత్రువులై ఉన్నారు. కాబట్టి వా వాళ్ళు మంచిగా చేయాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఈ ఓలా ఊబేర్ బంద్ చేస్తే ఓలా ఓలా ఊబేర్ ఓలా ఊబేర్ బంద్ చేయాలని మాది ఒకటే డిమాండ్. ఓలా ఊబర్ బంద్ చేయాలి, ట్యాక్సీ ఈ ఈ బైక్ బైకులు బైకులు కూడా బంద్ చేసేయాలి. ఈ బంద్ చేసుకోవాలని మేము మీ టీవీ తరఫున మేము revanth రెడ్డిని కోరుకున్నాం, వాళ్ళ గవర్నమెంట్ని కోరుతున్నాం. Thank you భయ్య.
ఎన్ని సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నావే?
పదిహేను ఏళ్ళు అవుతుంది స్వామి.
ఎట్లుంది పరిస్థితి, ఎట్లుంది మరి ఇప్పుడు?
ఇప్పుడు ఘోరంగా ఉంది. ఇప్పుడు one year two one and half year నుంచి బాగా ఘోరంగా ఉంది పరిస్థితి.
ఎందుకు అట్లా?
ఇప్పుడు అంటే అంతా ఇప్పుడు ఫ్రీ బస్ ఒకటి చేసారు కదా, దాని దగ్గర ఇంకోటి ఓలా ఊబర్ ర్యాపిడోది అంతా డిస్ట్రిక్ట్ బండి ఉంటుంది కదా, డిస్ట్రిక్ట్ హైదరాబాద్ డిస్ట్రిక్ట్ బండి వచ్చి హైదరాబాద్లో నడుపుకుంటారు. దాని అందుకే చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఇంతకుముందు సిటీ బండ్లు అంటే ఇక్కడ మాకు మాకు గిరాకీ చాలా అవుతుండే. ఇవన్నీ డిస్ట్రిక్ట్ బండ్లు అన్నీ ఇక్కడికి వచ్చేవారు కదా.
ఇప్పుడు ఒకవైపు ఉచిత బస్ అని ఒకవైపు ఉంది, ఇంకోవైపు డీజిల్ బండ్లను అవుటర్ రింగ్ రోడ్ సైడ్ నడుపుకోవాలని ఇంకో నిన్న చెప్పింది కదా, ఎట్లా ఎట్లా పరిస్థితి ఇప్పుడు, ఎట్లా బతుకుతావు ఏంది?
అయిపోయిందా? డీజిల్ బండి అంటే కొన్ని ఉంటాయి, ఒక టెన్ పర్సెంట్ వస్తాయి ఇక్కడికి. వేరే డిస్ట్రిక్ట్ అదర్ డిస్ట్రిక్ట్ బండ్లు ఉంటాయి కదా వేరే జిల్లాలకి, ఇక్కడ వచ్చి హైదరాబాద్లో నడుపుకుంటారు. దాని దగ్గర మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
జీవన విధానం
జీవన విధానం అన్న, జీవన విధానం అనేది ఇప్పుడు ఏం లేదన్న. అడక అడుక్కుంటానన్నా నాలుగు రూపాయలు వస్తాయేమో కానీ ఆటో నడుపుకుంటే నాలుగు రూపాయలు కూడా మిగలట్లేదు.
మీకు ప్రభుత్వం సాయం అందిస్తా అంటుంది కదా పన్నెండు వేలు.
ప్రభుత్వం ఏ ప్రభుత్వం అన్నా, ఏ ప్రభుత్వం అందించింది సాయం ఆటో డ్రైవర్కి? ఇదివరకు ఉన్న ఇదివరకు ఉన్న ప్రభుత్వాలు ఏమందించినాయి, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏమందించింది?
congress ప్రభుత్వం congress ప్రభుత్వం అందిస్తుంది.
congress ప్రభుత్వం ఇదివరకు పరిపాలించింది, అప్పుడేమన్నా అందించింది ఆటో డ్రైవర్కి? ఇప్పుడు అన్ని మాయ మాటలు, గారడి మాటలే ప్రభుత్వం చెప్పేది.
ఈ విజయ మన ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుతుంది, అన్ని అందరికి అన్ని ఇచ్చినామంటుంది, అన్ని ఇచ్చినా అంటుంది, విజయ విజయంగా ఇచ్చినామంటుంది.
ఎవరి కోసం చేసుకుంటుంది? ఎవరి కోసం చేసుకుంటుంది ప్రజాపాలన? ఎవరికి ఇచ్చింది? ఎవరికి ఇచ్చింది? దేనికి ఇచ్చింది? ఒక్కటి చూపిమానండి. ప్రజాపాలన పండుగ చేసుకుంటారు. ఏ పండుగ చేసుకుంటారు అండి? దేనికోసం చేసుకుంటారు? ఎవరికి న్యాయం చేసిరు? పేద ప్రజలకు న్యాయం చేసిరా? ఉన్నోడికి ఉన్నోడు న్యాయం చేసుకొని వాళ్ళు వాళ్ళు పండుగ చేసుకుంటారు. పేదోడికి న్యాయం చేస్తే పండుగ చేసుకోవాలి. ఏ పేదోడికి న్యాయం చేసిరండి ప్రభుత్వం? ఈరోజు revanth reddy గారు మాట్లాడుతున్నారు, ఆటో డ్రైవర్లకి మేము అది చేస్తాం ఇది చేస్తామని. ఆయన ఎక్కి పన్నెండు పన్నెండు నెలలు కావస్తుంది. ఆటో డ్రైవర్కి ఏమి ఇచ్చిందండి? ఒక్క రూపాయి ఇవ్వలేదు. అదనంగా గత ప్రభుత్వం బైక్లను ర్యాపిడో, ఓలా, ఊబర్ చూడండి మీరు ముందు కనిపిస్తున్నాయి. ట్యాక్సీ ప్లేట్ కాదు, ఓన్ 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 ప్లేట్.
తీయండి వీడియో తీయండి, వీడియో తీయండి, వీడియో తీయండి.
ఒకసారి మీరు తీయండి, అది ట్యాక్సీ ప్లేట్ కాదు, ఓన్ పర్మిట్ బండి. ఏ విధంగా దానికి యాక్సెప్ట్ చేస్తారు? ట్రాన్స్పోర్టేషన్ అన్నది ట్రాన్స్పోర్టేషన్ అన్నది ట్యాక్సీ ప్లేట్, ఎల్లో ప్లేట్ ఉంటేనే ట్రాన్స్పోర్టేషన్. పిలిచి మాట్లాడతామన్నారు. ఇదివరకు ఏ ప్ర ఏ నాయకుడు పిలిచి మాట్లాడలేదు. ponnam prabhakar గారు రవాణా శాఖ మంత్రి గారు ఉన్నారు, అయినా కూడా ఈ రోజు వరకు పిలిచి మాట్లాడలేదు. ఈరోజు మాట్లాడుతున్నాడు, ఈరోజు ఏం మాట్లాడతారో తెలియదు.
ఈరోజు మాట్లా మాట్లాడుకుంటే రేపు ధర్నా అనుకున్నాం, పెద్ద ఎత్తున ధర్నా అనుకున్నాం.
పెద్ద ఎత్తున
ఆయన ధర్నా చేయొద్దు, మేము మాట్లాడతామన్నారు. మాకు అనుకూలంగా చేస్తే అన్నీ మానుకుంటాం, లేదా అంటే రేపు రేపు కాకుంటే మరుస ఎప్పుడైనా పర్లేదు, భారీ ఎత్తున ఆటో డ్రైవర్లు రోడ్డు పైనకు వచ్చి ధర్నా కార్యక్రమం చేస్తాం.
ఆరు ఆరు గ్యారెంటీలు అందినాయా?
అందులో అయితే మాకు ఏ గ్యారంటీ రాలేదు ఇంతవరకు. ఆరు గ్యారంటీలో
అందినాయి అంటున్నారు కదా, మరి తెలంగాణలో అందరికి అందినాయి.
ఎవరికి అందిందో ఎవరికి మాకైతే తెలియదు, మాకైతే ఏ గ్యారంటీ అందలేదు ఇంతవరకు.
ఎట్లుంది ప్రజాపాలన, ఎట్లుంది నీ జీవన విధానం ఎట్లా నడుస్తుంది?
ప్రజాపాలన అంటే మా పరిస్థితి అయితే మా అగమ్య గోచరం, చాలా ఘోరంగా ఉన్నది. బయటి పరిస్థితులు మాకు తెలియదు.
ఇప్పుడు గతంలో ఎన్ని ట్రిప్పులు కొట్టేవాడివి నువ్వు ఆటో?
గతంలో అయినా ఎప్పుడైనా రోజు రోజు eight hours eight hours ten hours పనిచేసేవాళ్ళం.
సంవత్సరం
అప్పుడు మ్యాక్సిమం వెయ్యి రూపాయలు అట్లా వచ్చేది.
ఇప్పుడు ఎన్ని కొడుతున్నాయి, ఎన్ని వస్తున్నాయి?
ఇప్పుడు ఇప్పుడు దానికి డబల్ కొట్టినా కూడా ఆరు వందలు ఏడు వందలు కూడా కష్టం అవుతుంది డే అంతా.
మరి ఎట్లా నడుస్తుంది కుటుంబం మొత్తం? నువ్వు తీసుకున్న ఆటో మీద నడుస్తుంది అంటున్నావు, మరి నీ జీవన విధానం ఎట్లా నడుస్తుంది?
అంతే ఇక ఇక మొత్తం అప్పు అప్పుల పాలు ఇప్పుడైతే ప్రస్తుతానికి.
ఇప్పుడు ప్రభుత్వం ఉచిత బస్సు పెట్టినందుకు మహిళలకు పన్నెండు వేలు ఇస్తా అంటుంది, దానికి ఒప్పుకుంటారా మరి ఎట్లా?
ప్రభుత్వం పన్నెండు వేలు ఇస్తానా, ఇంతవరకు రూపాయి ఇచ్చింది లేదు కదా మాకు. ఇస్తే కదా తెలిసేది అదేందో. ఏగిన ఇంతవరకు.